Mahatma Gandhi inner ring road మనం చూస్తున్నాం. ఈ రోడ్ని వెళ్తే గడ్డిపాడు గేట్ వస్తుంది చూడండి, railway gate, Gaddipadu railway level crossing gate. ఈ ప్రాంతంలో ట్రైన్ వచ్చినప్పుడల్లా చాలా ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుంది. ఇక్కడ ఈ వాహనాలన్నీ నిలిచిపోతాయి, గంటల కొద్దికి ఇక్కడ నిలిచి ఉంటాయి అన్నమాట. గడ్డిపాడు రైల్వే గేటు మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో ఆర్ఓబి నిర్మాణం చేయాలని చాలామంది ప్రయాణికులు, రైతులు, బాటసారులు, ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చాలా కాలం నుంచి ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ఎవరు పట్టించుకోలేదు. అయితే కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవతో ఇక్కడ ఆర్ఓబి నిర్మాణానికి శాంక్షన్ చేశారని చెప్తున్నారు. గడ్డిపాడు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపస్తారు త్వరలో. ఈ దిశగా రైల్వే శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఎట్టకేలకు ఈ ఫైల్ ముందుకు కదిలిందని చెప్తున్నారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న సమస్య మంత్రి గారి చొరవతో ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఏదైనా వచ్చే నెల నుంచి ఇక్కడ విధి విధానాలు రూపకల్పన చేసి టెండర్లు పిలుస్తారని, తర్వాత పనులు ప్రారంభించేందుకు అవకాశాలు పరిశీలిస్తారని చెప్తున్నారు. గడ్డిపాడు ఫ్లైఓవర్ రోడ్డు అనమాట ఇది. అంటే Mahatma Gandhi inner ring road అనమాట ఇది. డైరెక్ట్గా ఇటు నుంచి మనం ఎడమవైపు లెఫ్ట్ తీసుకున్నట్లయితే విజయవాడ లైన్ వెళ్ళిపోవచ్చు. అంటే గుంటూరు నుంచి విజయవాడ లైన్ కలుస్తుంది అనమాట. హైవే లైన్ కలుస్తుంది, నేషనల్ హైవే. నిత్యం రద్దీగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఆటోనగరు వెళ్తున్నాం అనమాట. ఆటోనగరు మెయిన్ రోడ్డు, హైవే రోడ్లో ఆటోనగర్ మనం చూస్తున్నాం. గుంటూరు ఆటోనగర్ ఇదంతా. డైరెక్ట్గా వెళ్తే మనం ఆటోనగర్ వెళ్ళిపోవచ్చు. ఆటోనగర్ నుంచి డైరెక్ట్గా మంగళగిరి రోడ్నే వెళ్తే విజయవాడ హైవేలో కలవచ్చు అనమాట. గతం కంటే మిన్నగా ఈ రోడ్డు కూడా అభివృద్ధి చేశారు. మరింతగా వెడల్పు చేయాలని కూడా చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని ఆక్రమణలకు గురైంది రోడ్డు. అలా కాకుండా సక్రమంగా ఉన్నట్లయితే బాటసార్లకి, వాహనదారులకి ఎంతో సౌలభ్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ వాహనాలని ఈ రోడ్లో నిలుపుదల చేస్తున్నారని కొందరు చెప్తున్నారు. అలా నిలుపుదల చేయకుండా క్రమబద్ధంగా వాహనాలు పెట్టుకున్నట్లయితే, అంటే పార్కింగ్ స్థలం ఏర్పాటు చేసినట్లయితే ఇలాంటి అసౌకర్యం ఉండదని చెప్తున్నారు. ఒక్కోసారి ఈ లైన్లో కూడా నిలిచిపోతున్నాయి అన్నమాట. భారీ వాహనాలు ఏమన్నా ఆటోనగర్ వచ్చినట్లయితే ఇక్కడ నిలిచిపోతున్నాయి. అలా కాకుండా ఇక్కడ ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత వాసులు చాలామంది కోరుతున్నారు. ఆటోనగరు మెయిన్ రోడ్డు గుంటూరు మనం చూస్తున్నాం. జోనల్ ఆఫీస్ కూడా, ఆటోనగర్ జోనల్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి రోడ్నే విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట, నేషనల్ హైవే మీదుగా.
అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరం మనం చూస్తున్నాం. భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ ఆటోనగరు చాలా అధ్వాన స్థితిగా ఉంది. ఎంతో చరిత్ర ఉన్నప్పటికీ కూడా లోపల వైపులా రోడ్లు చాలా భయంకరంగా ఉన్నాయని చెప్పాలి. గతుకులమయంగా, గుంతలమయంగా ఉన్నాయి. ఈ విషయంలో గుంటూరు 1 ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు వెంటనే చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలని ఇక్కడ చాలామంది కార్మికులు కోరుతున్నారు. ఆటోనగర్ ప్రాంతంలో చాలా గతుకులమయంగా ఉన్నాయి రోడ్లన్నీ. ఆ రోడ్లన్నీ వెంటనే పూర్తి చేయాలని, మంచిగా ఉండేటట్లు చూడాలని చాలామంది ఇక్కడ కోరుతున్నారు కార్మికులు. ఆటోనగర్ లోపల అన్ని రోడ్లు కూడా దాదాపుగా గుంతలు గుంతలుగా చాలా అధ్వాన స్థితిలో ఉండి వాటి వెంటనే మరమ్మతు చేయాలని కూడా ఇక్కడ చాలామంది కార్మికులు, స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఆటోనగరు గుంటూరు మనం చూస్తున్నాం. డైరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం నేషనల్ హైవే విజయవాడ కలవచ్చు అనమాట. NH 16కి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. గుంటూరు శివారు ప్రాంతం ఆటోనగర్ జంక్షన్ మనం చూస్తున్నాం. ఇదంతా ఆటోనగరే. ఆటోనగర్ మెయిన్ రోడ్డు పర్వాలేదు, లోపల రోడ్లు చాలా అధ్వాన స్థితిలో ఉన్నాయని చాలామంది కోరుతున్నారు. చూడండి, zonal office, Autonagar zonal office ఇది. హెవీ వాహనాలు రావటం వల్ల రోడ్లు కూడా బాగా దెబ్బతిన్నాయని చెప్తున్నారు. ఈ విషయంలో ఎంపీ గారు కూడా చొరవ తీసుకొని ఈ రోడ్ల సమస్యకి పరిష్కార మార్గం ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. వెంటనే కొత్తగా రోడ్లు వేయాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారనమాట. ఆటోనగర్ ఏరియాలో కార్మికులు, శ్రామికులు, ప్రజలు, రైతులు చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. వారందరూ కూడా ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. గుంటూరు ఆటోనగర్ శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం గుంటూరు.